హాయ్.
హాయ్ అండి.
హలో.
హలో.
ఏం పేరు?
రజియా.
మీరు?
ఆసియా.
ఆసియా. ఎవరండి మీది?
పిఠాపురం మాది.
మాది అంటే నేను పిఠాపురం కోడలనండి. నేనేమో శ్రీకాకుళం జిల్లా పలాస, అక్కడ అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ మ్యారేజ్ అయింది పిఠాపురం.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు, అదే పెళ్లి చేసుకుని వచ్చారు. మీరు?
నేను లోకలేనండి, పిఠాపురం.
పిఠాపురం.
మా పిన్ని గారి అమ్మాయి, మా పిన్ని గారి అమ్మాయేనండి. ఇద్దరం కలిసి సిస్టర్స్.
ఇద్దరు అక్క చెల్లె సిస్టర్స్.
సరే, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, I mean elections, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గెలిస్తేనే బాగుంటది. పవన్ కళ్యాణే.
పవన్ కళ్యాణ్ బాగా ఎక్సైట్ అయ్యారు.
ఎక్సైట్ అంటే మాకు ఇష్టం. అతను నెక్స్ట్ చెగువేరా ఫాలోవర్, సో మంచి చేస్తారని మేమైతే అతన్ని నమ్ముతున్నాము. మేమైతే నమ్ముతున్నాం అతన్ని. సో ఛాన్స్ ఇస్తాం ఈసారి. సో అతను కూడా బాగా పరిపాలిస్తే నెక్స్ట్ అతనే మళ్ళీ మేమైతే ఛాన్స్ ఇస్తాం.
ఇక్కడ పిఠాపురం గ్రామం నుంచి ఎవరు పోటీ చేసినా సరే మొదటిసారిగా కంపల్సరీ గెలిపిస్తామని అంటున్నారు. అలాగే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఎంత మెజార్టీతో గెలవచ్చు అంటారు?
గెలవచ్చు అంటే యాక్చువల్లీ
ఎక్కువ మెజార్టీతో గెలుస్తారు అంటే పొలిటీషియన్ అంతగా ఏం తెలీదు, బట్ భారీ మెజార్టీతో గెలాలని కోరుకుంటున్నాం. గె- గెలుస్తారు కూడా. ఇక్కడ ప్రజలు నమ్మించి మోసం చేయరు.
ఓకే, గతంలో చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కింద గెలిచారు వంగ గీత గారు, అలాగే ఎంపీ కింద కూడా గెలిచారు. ఈ గెలిచిన తర్వాత ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటారా?
అంతగా ఐడియా లేదండి. ఆవిడ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా బయటికి రాలేదని అందరూ అనుకుంటున్నారు. ఇంకా ఇక్కడ అంటే నాకు తెలియదు. మా మా హస్బెండ్ అందరూ ఏం మాట్లాడుకుంటారో అవి వింటూ ఉంటాను కాబట్టి ఆవిడ వల్ల అంతగా ఏం లేదు అని చెప్పి అన్- అనుకుంటున్నాను అంతే. ఆవిడ కూడా చేశారు, చేయకపోవచ్చు, కానీ ఇప్పుడు కొత్తగా ఉన్నారు కదా, వీళ్ళకి ఛాన్స్ ఇస్తే అర్థమవుతుంది అని. ఇంతగా తిరిగి కష్టపడుతున్నారు కదా, మన గురించే కదా ఇంతగా పిఠాపురం ఇన్ని ఊర్లు ఉన్నా మనకు ఊరు ఎంచుకున్నారంటే ఇక్కడికి వచ్చి మనం మంచి చేస్తారనే కదా, అందుకని.
పిఠాపురంలో కనీసం మినిమం రోడ్లు కూడా వేయలేదని అంటున్నారు.
రోడ్లు కూడా వేయలేదండి, చాలా దారుణంగా ఉంటాయి రోడ్స్ కూడా. అన్ని ఇక్కడికి వస్తే రోడ్స్ కానీ అన్ని బాగుపడాలి, అన్ని బాగుండాలి. రోడ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. పిఠాపురం తింది కాబట్టి దీనికి బాగా తెలుస్తుంది, నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను.
మీరు చెప్పండి అయితే మీ మాటలో తెలుసుకుందాం.
అడగండి క్వశ్చన్.
Okay, done. అంటే పిఠాపురంలో ఏమైనా సమస్యలు ఉన్నాయంటారా?
సమస్యలు అంటే చాలా ఉంటాయి, ప్రతి ఊరికి ఉండే సమస్యలు. వీళ్ళు చేస్తారు వాళ్ళు చేస్తారు అని చెప్పేసి అంటారు కానీ ఎవ్వరూ చేయరు. హామీ ఇస్తారు అంతే, చెయ్యరు. బట్ వంగ గీత గారు కూడా ఫస్ట్ టైం మాకు ఇక్కడే గెలిచారు, ప్రజారాజ్యంలో గెలిచారు తెలుసు కదా. అది కూడా మా ఫాలోయింగ్, అది అంటే మన చిరంజీవి ఫాలోయింగ్ వల్ల గెలిచారు. కానీ ఆవిడ కూడా ఇండిపెండెంట్ గా అయితే గెలిచేదే కాదు చెప్పడానికి. కానీ పవన్ కళ్యాణ్ దిగారు ఇప్పుడు, సో మేమైతే గెలిపిస్తాం, ఒక ఛాన్స్ అయితే ఇస్తాం. సో సార్ మాకు బాగా చేస్తే మళ్ళీ మళ్ళీ
ఒక సినిమా వస్తేనే టాప్ రేంజ్ లో లెగిసిపోద్ది, సీఎం గా వస్తే మేము వద- ఎలా వదిలేస్తాం అతన్ని? వదిలేం కదా, భారీ మెజార్టీతో గెలాలి, అదే మా ప్రయత్నం. మేము అసలు లే- అంటే ముస్లిమ్స్ బయటికి రాము, కానీ ఇలా వచ్చి మేము ఇష్టం ఇష్టంగా చూడడానికి వస్తున్నాం అనమాట.
కానీ ఆ సార్ కోసం చూడడానికి అతను గెలిస్తే ఇంకా బాగుంటది మా పిఠాపురం అని మేము అనుకుంటున్నాం.
ఇంకా గెలిస్తే
దానికోసమే మేము అతను ఎక్కడ వెళ్తే అక్కడికి తిరుగుతున్నాం మేమైతే.
అతను ఎక్కడికి వెళ్తే అక్కడ మొన్న మాట్లాడారు మాతో, చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కరిని పలకరిస్తారు, మాట్లాడతారు. అంత ఎండలో అంత కష్టపడి తిరగడం అన్ని చేస్తున్నారు. ఆ కష్టాన్ని గుర్తించాలి.
అయితే మీ పిఠాపురానికి జనసేనతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది అంటారు.
ఎస్ అండి, అవుతుంది, నిజం. ఇది మాత్రం నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం.
చేస్తారు. సార్కి తిక్కుంది, ఆ తిక్క ఏంటి ఇప్పుడు తెలిచేస్తారు మా పిఠాపురం తిక్క ఎవరెవరికి ఏముందో అన్ని తిక్కలు లెక్కలు అన్ని తెలిచేస్తారు మా పిఠాపురానికి.
ఎవరు కూడా
నిజంగా
రీసెంట్ గా నిన్నే ఎంపీ గారు కూడా తప్పు చేసినా కూడా ఎంపీ గారిని కూడా జగన్ ని ఎలా అయితే తప్పు చేస్తే మనం ఎలా ఫైట్ చేసామో ఎంపీ గారిని కూడా ఫైట్ చేస్తాం, తన పార్టీలో నెంబర్ ని కూడా వెనకేసుకొని రానని ఖచ్చితంగా అంత మంది ముందు కూడా చెప్తున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఏ మాత్రం తప్పు చేసినా కూడా అలాగే అడిగి అలాగే కరెక్ట్ చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు. అంతకంటే ఏముంది, మన పార్టీలో కదా అని మనం వెనకేసుకు రావాలని కూడా లేకుండా క్లియర్ గా చెప్పేస్తున్నారు.
ఏం లేదు.
అంతకంటే క్లియారిటీ ఏం కావాలి ఇంకా అది. Thank you.
సరే, ఈ ప్రస్తుతం గతంలో చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్ పరిపాలన ఎలా ఉందంటారు?
నాకైతే నచ్చలేదు.
ఏం బాలేదు అసలు, రాలేదు కదండి.
నాకు అసలు ఏమి
వస్తే ఆ బుల్లెట్ ప్రూఫ్ బండి మీద తిరుగుతారు, ఇంకేముంది.
అంతే.
అతను ఎప్పుడైనా బయటకు వచ్చి మాతో మాట్లాడి ఏమైనా చేశారా? ఇప్పటి వరకు ఎవరికి అసలు జగన్ ని చూసారంటే ఎవరిని కనిపించలేదు. ఏదో మొన్న వచ్చారు, సూరంపాలెం దగ్గర వచ్చారు, అందరూ రివర్స్ గా అతను పవన్ కళ్యాణ్ ఇది అని చెప్పేటప్పటికి వెళ్ళిపోయారు, ఇంకా అంతే. ఏముంది, ఎక్కడికి రారండి, ఏముండదు. మొన్న మాకు పలాసలో కూడా చంద్రబాబు నాయుడు వచ్చారు కానీ జగన్ ఏం రాలేదు. అక్కడ ఏమంటే కొంచెం రౌడీగా నడుస్తూ ఉంటది అంతా. ఇంకా
ఒక నాయకుడు అంటే సపరేట్ గా ఉండకూడదు, జనాల్లో ఉండాలి. జనాల సమస్య ఏంటో తెలుసుకోవాలి, జనాల్లో కలిసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి మనం చెప్పకపోయినా అతను తెలిసిపోద్ది. ఎందుకంటే మన సామాన్య బతుకులమై మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు సెలబ్రిటీస్ కానివ్వండి, ఇంకా ఆఫీసర్స్ వాళ్ళకంటే అన్ని సదుపాయాలు ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం అనేది ఏం లేదు, డబ్బులతో చేసేసుకుంటారు. కానీ మాలాంటి సామాన్యులు ఏంటంటే ప్రతి సమస్య ఎవరికి చెప్పుకోలేము, ఎందుకంటే సిగ్గుచేటుగా కొంచెం ఫీల్ అవుతాం మేము. కానీ ఈ సార్ ఏంటంటే ప్రతి వాళ్ళకి దగ్గరకు వచ్చి మాట్లాడి అంటే ఈక్వల్ గా చూస్తున్నారు. అదే ఈక్వాలిటీ ఇప్పుడు యాక్చువల్లీ మన రాజ్యాంగంలో రాశారు, ఎవరు మన అంబేద్కర్ సార్ రాశారు ఈక్వాలిటీ అని ఫోర్టీన్ ఆర్టికల్లో రాశారు. సో ఇప్పుడు వరకు అయితే ఈక్వాలిటీ లేదు, క్యాస్ట్ పరంగానే నడుస్తుంది కదా. నేను చెప్తున్నాను, నేను ఒక స్టూడెంట్ గా చెప్తున్నాను అనమాట. అంటే స్టడీ కంప్లీట్ అయిపోయింది. ఒక ఫోర్టీన్ ఆర్టికల్ అనుకుంటా ఈక్వాలిటీ కోసం మన అంబేద్కర్ గారు చెప్పారు. బట్ ఉందని అనుకుంటాను కానీ అయితే ఇప్పటి వరకు నేను అయితే చూడలేదు. నేను ఒక పొలిటికల్ స్టూడెంట్, ఎంఏ పొలిటికల్ చేశాను నేను. బట్ నాకైతే ఏమీ కనిపించలేదు, ఈక్వాలిటీ అనేది లేదు, క్యాస్ట్ పరంగానే నడుస్తుంది. కానీ మన సార్ అయితే అలాది ఏం కాదు, ఈక్వల్ గా చూస్తారని నేను నమ్ముతున్నాను. బట్ ఏమవుతుందో చూద్దాం, అతనైతే చూస్తారని మాకైతే గట్టి నమ్మకం. జై జనసేన అంతే.
అలాగే ఆ ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళి వేటాడి అలా మత్స్యకారులు సోదరులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మొన్న వైజాగ్ లో ఏదో బోటు అగ్ని ప్రమాదం జరిగింది అంటే తక్కువ మన రియాక్ట్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు మనిషికి ఒక్కొక్కరికి యాభై వేలు చొప్పున ఇచ్చారు. అలాగే కనీసం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి చూస్తే వాళ్ళకి పూర్తిగా ఇరవై లక్షల వరకు మేము సదుపాయం చేస్తా ఉన్నారు. అది కూడా జరగలేదని అక్కడ ప్రజలు అన్నారు. దానికి ఏమంటారు మీరు?
ఏమన్నా అంటే ఏముందండి ఇప్పుడు, అంటే పవన్ కళ్యాణ్ అంటే మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత కనుకుంటే మాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. అతను వచ్చాక ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ప్రాసెస్ లో చెప్పగలం. ఇప్పుడు జగన్ గురించి చెప్పాలంటే చెప్పాలంటే చాలా ఉంది. పవన్ కళ్యాణ్ గారే మొత్తం డీటెయిల్ గా క్లియర్ గా చెప్తున్నారు.
కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత, ఇది పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచిన తర్వాత ఇక్కడ ఉండరు, హైదరాబాద్ వెళ్ళిపోతారు. సో వంగ గీత గారు అయితే ఇక్కడే ఉంటారు, మీ సమస్యలు తీరుతారు అన్నారు. ఆ దాని మీద మీ సమాధానం అంటారు?
మరి ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు గెలిచిన తర్వాత రాలేదు.
మరి ప్రచారాలు చేయడానికి ఇక్కడికి వచ్చారు. అలాంటిది పరిపాలన అతని చేతికి వస్తే రారా? వస్తారు కన్ఫర్మ్. ఎందుకంటే వంగ గీత కూడా ఎవరికి తెలీదు, ఆవిడ వచ్చాకే అందరికీ తెలుసు. అలాగే పవన్ సార్ కూడా ఇప్పుడు ప్రచారానికి వచ్చారు. సో అతను వచ్చాక అతను ఉంటారు, అతను సత్తా ఏంటో అతను చూపిస్తారు.
గెలిస్తే హైదరాబాద్ వెళ్ళిపోయిన వ్యక్తి అయితే అసలు ఇక్కడ ఇంత కష్టపడి రారండి. అది కూడా ఇది సమ్మర్, ఇంత సమ్మర్ లో కూడా ఒక సెలబ్రిటీ రావడం అంటే కష్టం. ఇంత హైదరాబాద్ వెళ్ళిపోయిన వ్యక్తి అయితే ఇంతలా వచ్చి పోటీ చేయడం ఎందుకండి? అలా వెళ్ళిపోయిన వ్యక్తి ఇప్పుడు జగన్ ఉన్నారు, ఎప్పుడైనా వచ్చారా? వంగ గీత గారు ఇక్కడే, అక్కడ రవణిపేట ఎక్కడండి అది డిమార్ట్ దగ్గర అటు సైడే ఉంటారు. ఎప్పుడు వీధుల్లోకి వచ్చి ఎవరితో మాట్లాడడం అనేది ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తారండి అందరూ. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు ఇచ్చేసుకోవాలి అంతే. కొందరికి ఎనిమిస్ కూడా నచ్చుతారు, మంచోళ్ళు కూడా నచ్చుతారు. మంచోళ్ళ వైపు ఎవరు ఎంతమంది ఉన్నారో, ఎనిమిస్ వైపు ఎంతమంది ఉన్నారో చూసుకోవాలి, చూసుకొని పోటీ చేయాలని.
చాలా వరకు రైతులకి చాలా వరకు మేలు చేశారని చెప్పి పవన్ కళ్యాణ్ అంటే మాకు ఇది అని అంటారు, దానికి ఉన్న
మాకు అంత డీప్ గా అయితే తెలీదు. ఇప్పుడు ఇప్పుడు
తెలీదు, బట్ చేస్తారు, మాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక ఛాన్స్ మేము ఇస్తాం. అతను
లాస్ట్ ఫైనల్ అతను దేవుడు. మేము గుడికి వెళ్ళి అంటే ఇప్పుడు దేవుడిని గుడికి వెళ్ళి మాత్రం చూస్తాం. దేవుడు ఊర్లోకి వస్తుంటే మేము ఎందుకు చూడడం చెప్పండి?
కానీ దేవుడే ఊళ్ళోకి వచ్చాడు.
దేవుడు ఊర్లోకి వచ్చి మమ్మల్ని బాగా చేస్తాం.
యాక్చువల్లీ మా పిఠాపురం దేవుళ్ళ ఊరు, ప్రతి వీధికి నాలుగైదు టెంపుల్స్ ఉంటాయి. కానీ దేవుడే ఊర్లో తిరిగేసినట్టు అనిపిస్తుంది మాకైతే. నిజంగా దేవుడే దిగొచ్చి అంతే, నిజంగా దేవుడే మా ఊరికి వచ్చి తిరిగేసినట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేము టెంపుల్కి వెళ్ళే వాళ్ళం, బట్ దేవుడే మా ఇంటికి వస్తున్నాడు. మేము అతన్ని స్వాగతిస్తాం, వదులుకోం. మేము మా పిఠాపురం మొత్తం సపోర్ట్ చేస్తాం, వదులుకోం ఆ సార్ని.
Thank you.
Next ఇంకేంటంటే సెలబ్రిటీస్ వినండి ఒకసారి గట్టిగా. సెలబ్రిటీస్ అందరూ హోమ్ టూర్స్ చేసుకుంటారు. యాక్చువల్లీ ఫేస్బుక్ చూస్తే, యూట్యూబ్ చూస్తే ఆ బిర్యానీలని, వాళ్ళ ఊరు ఇదని, మా నగలు ఇవని చూపించుకుంటారు. బట్ పవన్ కళ్యాణ్ అలా షో చేయరు. అతను వెళ్ళిపోవచ్చు, వేరే వేరే అబ్రోడ్ వెళ్ళి బతకచ్చు లగ్జరీగా. పిల్లలు ఉన్నారు, వైఫ్లు ఉన్నారు, ముగ్గురు అంటారు కదా, ముగ్గురు కాకపోతే పది మందిని తీసుకుంటాడు, తప్పే ఉంది. అతనికి డబ్బు ఉంది, వెళ్తారంటే అంతే కదా. అమ్మాయిలు కూడా ఈ మధ్య వెళ్తానంటే వెళ్తారు, ఇంకా తప్పే ఉంది. బట్ అతను మాత్రం ఆ లైఫ్ ని వదులుకొని ఇక్కడికి వచ్చి మా కోసం, మా పిఠాపురం మాకైతే చాలా హ్యాపీగా ఉంది. పిఠాపురం ఇంత లెవెల్ అయిపోద్దని అసలు అసలు ప్రచారానికి ఎంతలా ఉందంటే ఒకసారి ఎమ్మెల్యే ఉంటే అసలు మేము అసలు ఊహించుకోలేకపోతున్నాం అసలు ఎలా ఉంటది ఏంటని చాలా ఎక్సైట్ గా ఫీల్ అవుతాం మేమైతే.